రెబల్ స్టార్ ప్రభాస్ అందరి డార్లింగ్. తోటి హీరోలు, హీరోయిన్లే కాదు, దర్శక నిర్మాతలు కూడా తనని ముద్దుగా డార్లింగ్ అనే పిలుస్తారు. ప్రభాస్ ఫ్యాన్స్ అయితే ఒకరినొకరు డార్లింగ్ అని పిలుచుకునేలా ఆ పదప్రయోగం తెలుగు రాష్ట్రాల్లో మారిపోయింది. అంతవరకు బానే ఉంది. కానీ ఇక మీదట ఎవరైనా అలా డార్లింగ్ అని పిలిస్తే జైలుకెళ్లాల్సిందే. ఆ పేరుని పలికినా జైలు శిక్ష తప్పదు. కోర్టు నుంచి ఆర్డర్స్ కూడా వచ్చేశాయి. అదేంటో మీరే చూడండి.
రెబల్ స్టార్ ని మొన్నటి వరకు యంగ్ రెబల్ స్టార్ అని పిలిచేవాళ్ళు ఇప్పుడు రెబల్ స్టార్ గా ప్రమోషన్ దక్కింది. కానీ అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా ప్రభాస్ కి ఇష్టపడేవాళ్ళు తనని పిలిచే పేరు డార్లింగ్. అలాంటి పేరు బ్యాన్ కాబోతోందా? ఇక మీదట ఎవరు డార్లింగ్ అనే పదం వాడకూడదా? సడన్ గా ఈ పదం బ్యాన్ చేయాల్సినంత పరిస్థితి ఏమొచ్చింది? ఇవే డౌట్లు సోషల్ మీడియాలో పెరిగాయి. ముఖ్యంగా రెబల్ స్టార్ ప్రభాస్ ఫ్యాన్స్ కి కొత్త కొత్త అనుమానాలు పెరగడానికి కారణమయ్యాయి. అసలు సంగతి ఏంటంటే డార్లింగ్ అని ఎవరిని పిలిచినా జైల్లో వేసే పరిస్థితులు వచ్చాయి. ఇక మీదట డార్లింగ్ అని పిలవడం నేరంగా మారింది. అంతా కోల్కతా హైకోర్టు ఇచ్చిన తీర్పు మహత్యమే. పశ్చిమ బంగాల్ రాష్ట్రంలో మద్యం మత్తులో ఉన్న వ్యక్తి ఓ మహిళా కానిస్టేబుల్ ని డార్లింగ్ అని పిలిచాట. దీంతో కేసు నమోదైంది. హైకోర్టు విచారణలో పరాయి స్త్రీని ఇష్టం వచ్చినట్లుగా పిలిచే స్థాయికి ఇండియా దిగజారలేదని జడ్జి క్లాస్ పీకారట. సో డార్లింగ్ అని సంబోధించడం నేరంగా పరిగణించడం, శిక్ష పడ్డం జరిగిపోయింది. అయితే అంత మాత్రానికే ప్రభాస్ని డార్లింగ్ అని పిలవకూడదా అంటే పిలవచ్చు. కానీ డార్లింగ్ అనే పదం వాడే ముందు కోల్కతా కోర్టు స్టేట్మెంట్ గుర్తొచ్చి ఒకప్పట్లా ఆ పదం వాడకపోవచ్చనే కామెంట్స్ మాత్రం విపరీతంగా పెరిగాయి.